బ్యాంకాక్లో సుమారుగా ఒక ఇరవై రెండు రోజులు షూట్ చేసాము మేము. సో అలాగే ఆయన మొదటి నుంచి కూడా నేను చేసిన ఇది నా మూడో సినిమా ఆయనతో కలిసి చేయడం. ఒకటేమో పరమవీర చక్ర, దర్శకరత్న దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో చేయడం జరిగింది. తర్వాత ఇదే మా ఈ కాంబినేషన్లోనే జయసింహ సినిమా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ Ruler సినిమా. సో ఒక మంచి సినిమాలు అందించాలి. మీరు చూసుకుంటే ఈ యొక్క ఏదైతే కమర్షియల్ ఈ నడుస్తున్న ఈ రోజుల్లో మరి మంచి కథ విలువలు ఉండే సినిమా నిర్మించాలని ఒక తపన ఆయనలో, అలా ఒక దేశభక్తికి సంబంధించిన ఒక పరమవీర చక్ర సినిమా, అలాగే ఎంతో సెంటిమెంటల్ అయిన మన జయసింహ సినిమాను చేయడం. ఇప్పుడేమో ఒక మంచి ప్రతి సినిమాలో ఏదో ఒక సందేశం ఉండాలి నా సినిమాల్లో. సినిమా సినిమా కోసం కాదు, సినిమా కేవలం ప్రేక్షకుల యొక్క కరతాళ ధ్వనులు లేకపోతే ఇది కాకుండా వాళ్ళకి వినోదంతో పాటు విజ్ఞాని విజ్ఞానాన్ని కూడా అందించాలని ఒక తపనతో ప్రతి సినిమా తీయాలని ఒక తపన ఉన్న నిర్మాత మన సి కళ్యాణ్ గారు. సో ఆయన బ్యానర్ నా సొంత బ్యానర్గా నేను భావించుకుంటాను. అటువంటి మంచి సినిమాలు తీయాలనుకున్నప్పుడు తప్పకుండా ప్రేక్షకుల నుంచి ఇటువంటి ఏదైతే ఈ సినిమాకి కానివ్వండి, ఇంతకుముందు జయసింహకి కానివ్వండి, ఎలా అయితే ప్రశంసలను అందజేస్తున్నారో, ఇటువంటి మంచి విజయాన్ని మాకు అందించారు. మరి ఆయన కూడా ఈ సభాముఖంగా ప్రే నా అభిమానుల తరఫున, నా తరఫున వారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇందులో సినిమాకి పనిచేసిన ప్రతి అంటే మా ప్రసాద్ గారు ఉన్నారు ఇక్కడ సినిమా కెమెరామెన్. నాకు ఆయనకి ఇది నాలుగో సినిమా. ఇవాళ ఇవాళ అంటే కెమెరామెన్ అంటే ఒక ఆర్టిస్ట్కి ఎక్కువ శ్రమ కలగనివ్వకుండా, అలాగే నిర్మాతను కూడా దృష్టిలో పెట్టుకుని, అలాగే ఏదైతే దర్శకుడు ఊహించుకుంటున్నాడో తన మైండ్ కాన్సెప్ట్ని కన్సీవ్ చేసి దాన్ని స్క్రీన్ మీద చూపించగల నైపుణ్యం, చాతుర్యం ఉండాలి కెమెరామెన్కి. అటువంటి కెమెరామెన్, ఎందుకంటే ఆయన విఎస్ఆర్ స్వామి గారి దగ్గర నేను ఎన్నో సినిమాలు, నా సినిమాలు ఎన్నో సినిమాలకి ఆయన కెమెరామెన్గా పనిచేయడం జరిగింది. విఎస్ఆర్ స్వామి గారు ఆయనతో పనిచేసే అవకాశం, అదృష్టం నాకు కలిగింది. ఆయన దగ్గర సుశిక్షితుడైన ఒక కెమెరామెన్గా మరి ఈరోజు మా ఈ యొక్క అండర్స్టాండింగ్ అంటే నా శరీరంలోని ప్రతి అడుగు, అణు అణువు అడుగు ఎప్పుడైతే ఏ దేనికి ఎలా రియాక్ట్ అవుతానో బాగా అర్థం చేసుకుని నా దగ్గర నుంచి అటు నిర్మాతకు కానివ్వండి, ఆయన కూడా టైం కలిసి వచ్చేలా, అలాగే కెమెరా డైరెక్టర్ గారు ఏమనుకుంటున్నారో అది స్క్రీన్ మీద చూపించేలా, అలాగే నా ఆవేశాన్ని అంటే నా నేను చెప్పినట్టు ఎలాగైతే నా ప్రతి కదలికను ఆయన జీర్ణం చేసుకుని నాతో పాటు ఈ ప్రయాణం సాగిస్తున్నందుకు మరి ఆయన నన్ను ఎంతో అందంగా, అలాగే మా భామలు ఉన్నారు ఇద్దరు, వేదిక, అలాగే సోనాల్ చౌహాన్ వాళ్ళని కూడా అక్కడ, అలాగే అక్కడ లొకేషన్స్ని అయితేనేమి మున్నార్లో కూడా షూటింగ్ చేయడం జరిగింది ఒక పాట. ఎంతో అందంగా ఆ ప్రకృతిని చిత్రీకరించడం, మా హావభావాలను కూడా ఎంతో అంద మమ్మల్ని ఎంతో అందంగా చిత్రీకరించినందుకు ఇక ప్రసాద్ గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక నటీనటులు ఎందరో ఉన్నారు, ఎవరికి వారు కూడా మేమంతా ఒక కుటుంబంలాగా ఏ సినిమా చేసినా అలాగే కలగొలుపుగా కలివిడిగా పాత్రల్లోకి వెళ్ళిపోయి ఎలాగైతే ప్రతి ఒక్కరూ ఆ వాళ్ళ పాత్రలోకి జీవించి ప్రతి పాత్రకు న్యాయం చేసినందుకు పేరు పేరున అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇందులో కామెడీ కూడా ఎంతో బాగా పడింది. అటు మీరు అంటే సాఫ్ట్వేర్ కంపెనీ అటు ఆ క్యారెక్టర్ చూస్తే అటు అక్కడ మన రఘు గారు, అలాగే రఘుబాబు గారు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు, ధనరాజు గారు, వాళ్ళంతా కూడా ఎంతో బాగా హాస్యాన్ని పండించడం జరిగింది. అలాగే ఇటు వస్తేనేమో ఇటు ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ విషయానికి వస్తే, రైతు విషయానికి క్యారెక్టర్కి వస్తేనేమో అక్కడ సప్తగిరి గారు ఎంతో బాగా హాస్యాన్ని పండించడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది మా పరుచూరి మురళి గారి గురించి. నేను ఆయన డైరెక్షన్లో ఒక సినిమా చేయడం జరిగింది, అధినాయకుడు. అంటే అందులో మూడు పాత్రలు మొదటిసారి నేను చేయడం, అటు తాత ఒక కొడుకుగా మనవడిగా చేయడం జరిగింది. ఒక ఒక అంటే అది ఆయన మీద నమ్మకంతో ఆయనకి నాకు అంటే మా ఆలోచనలు, అంటే నేను ఎప్పుడూ ఆవేశాన్ని నమ్ముతాను. ఆవేశంలో నుంచే మంచి మంచి కథలు కానీ లేకపోతే మంచి మంచి సన్నివేశాలు కానీ పుడతాయనేది నా నమ్మకం. అటువంటి ఒక ఆవేశపరుడు మా పరుచూరి మురళి గారు. ఆయన ఎంతో ఎంతో మంచి కథను ఇవ్వడం జరిగింది. అలాగే సంభాషణలు కూడా ఆయనే రాయడం జరిగింది. ఈరోజు ఈ సినిమాలోని అటు IT కానివ్వండి, అక్కడ ఇది గ్లోబ్ని గోళీలా గోళీలా చేసి పడుకున్న చోటు నుంచే ప్రపంచాన్ని చుట్టేలా చేస్తున్న సాఫ్ట్వేర్ నిపుణులు నీకు తాగుబోతులా అనిపించారా అన్నట్టు ఎంతో మంచి సందేశాత్మకమైన సంభాషణల్ని, అంటే ఒక పాత్ర ద్వారా మంచి సందేశాన్ని ఇవ్వాలి. అలాగే ఇటు రైతు విషయానికి వస్తేనేమో అటు రైతుల గురించి ఇదే ఈ ధాన్యాన్ని తిన్న మీకెంత పౌరుషం ఉంటే మరి ఈ ధాన్యాన్ని పండించిన రైతులకు ఇంకెంత పవరు పొగరు ఉంటుందో చూపించమంటామన్న అద్భుతమైన సంభాషణలు ఇవాళ ప్రతివాడి నోట నలుగుతున్నాయంటే ఈ సంభాషణలు. మరి దానికి ఇంత మంచి కథను సంభాషణ రచించిన పరుచూరి మురళి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ రవికుమార్ గారు, కెఎస్ రవికుమార్ గారు, ఆయన కూడా ఎప్పుడూ ఇది producers director and ఆయన యాక్టర్స్ డైరెక్టర్ కూడా. అంటే మా ఆర్టిస్టుల దగ్గర నుంచి కూడా ఏం కావాలో చక్కగా ఆయన నటించి చూపించి మళ్ళీ మాకు మా దంటూ ఒక మాకు ఒక స్వేచ్ఛనిచ్చి మా స్టైల్లోనే మా హావభావాలను రాబట్టుకోగలిగే మంచి దిట్ట మా డైరెక్టర్ కెఎస్ రవికుమార్.